हमारा हक कैसे लेंगे? लड़के लेंगे, लड़के लेंगे।
కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, రైతు కార్మిక సంఘాలన్నీ కూడా దేశవ్యాప్తంగా మోడీ విధానాలకు వ్యతిరేకంగా గ్రామీణ బంధు, పారిశ్రామిక సమ్మెకి పిలుపివ్వడం జరిగింది. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు విజయవంతమైందని తెలియజేస్తాను. విజయవంతం చేసినటువంటి కార్మిక సంఘాల నాయకులకి, అట్లాగే పాల్గొన్నటువంటి కార్మికులందరికీ కూడా AITUC తరఫున, ఇతర కార్మిక సంఘాల తరఫున విప్లవ జయజయాలు తెలియజేస్తున్నాం. అబద్ధాలు ఆడేటువంటి మోడీ ఇప్పటికైనా సరే అబద్ధాలు మానుకొని నిజం మాట్లాడి కార్మికులకు న్యాయం చేయాలని అడుగుతున్నాం. మోడీకి ఇప్పుడు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మోడీకి బుద్ధి చెప్పాలి. బుద్ధిలో భాగంగా ఛార్జ్ షీట్ ఇస్తున్నాం. ఈ 10 సంవత్సరాల్లో నువ్వు చేసినటువంటి తప్పులేంటి, నువ్వు చేసినటువంటి అబద్ధాలేంటి, నువ్వు కార్మికులు చేసినటువంటి ద్రోహం ఏంటని ఛార్జ్ షీట్ ఇస్తున్నాం. ఛార్జ్ షీట్ కి సరైనటువంటి సమాధానం ఇవ్వకపోతే తీసేయటమే జరుగుతుంది. అంటే మోడీ, నిన్ను తప్పనిసరిగా అధికారంలోంచి తొలగించడానికి కార్మిక వర్గం, రైతు సంఘాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నాం. ఏం చేస్తారనుకుంటున్నావో ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ రోజు ఢిల్లీ నుంచి బయటికి రావడానికి దమ్ముందని అడుగుతున్నాం. రైతు సంఘాలన్నీ కూడా ఢిల్లీని ముట్టడించినాయి. మాకు ఇచ్చినటువంటి వాగ్దానం అమలు చేయమని ఆడు అడుగుతున్నారు. నువ్వు చేసే దమ్ము లేదు, బయటకు వచ్చే దమ్ము లేదు, తప్ప పరిస్థితి లేదు. మేము కూడా కార్మిక వర్గం కూడా అడుగుతున్నాం, ఏం చేస్తారు కార్మిక వర్గం అంటున్నాం. రైతుల చేతిలో ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి బయటకు వస్తే ట్రాక్టర్లు ఎక్కించి నిన్ను దున్నేటటువంటి పరిస్థితి ఉంటుంది. కార్మిక వర్గం వాహనం ఏదైతే వాడతారో, కాళ్ళు ఏవైతున్నాయో వాళ్ళ కాళ్ళ కింద నొక్కి నీ ప్రాణం తీసి నీ అధికారాన్ని నుంచి దూరం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వేదైతే పెట్టుబడిదారుల సాక్ష్యంతో, పెట్టుబడిదారుల డబ్బుతో నీ అధికారాన్ని నిలబెట్టుకోవాలని అనుకుంటున్నావో అది సాధ్యం కాదు. కార్మిక వర్గం, రైతు సంఘం దాన్ని ఒప్పుకో, దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. నువ్వు మతం పేరు మీద, కులం పేరు మీద కార్మిక వర్గాన్ని తేల్చాలంటే ఇది వేరే కాదు. కార్మిక వర్గం చైతన్యంతో ఉత్పత్తి చేసే వర్గం కాబట్టి వాళ్ళు విడిపోరు, సమైక్యంగా ఉంటారు, నీకు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.